వాళ్ళని కలుసుకోవడం, బడ్జెట్ కూడా ప్రవేశపెడుతుండడం ఇరవై మూడు తారీఖున కేంద్ర బడ్జెట్. సో ఎలాంటి అంశాలు పొందుపరిచే అవకాశం ఉంటుంది?
అంటే మిత్రపక్ష రాష్ట్రాల అందరితో మాట్లాడుతుంది కేంద్రం. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు నిన్న వెళ్ళారు, బహుశా ఈరోజు కూడా ఆయన ఉంటారు. నిన్న నిర్మలా సీతారామన్ను కలుసుకున్నట్టుగా ఉన్నారు.
అయిపోయిందిలేండి.
ఆ తర్వాత బీహార్ వాళ్ళు సరిగ్గా ఇదే సమయంలో వాళ్ళ కేంద్ర మంత్రి ఒక ప్రకటన చేశారు, మాకు ఇప్పుడు నీతి ఆయోగ్ చేసిన లెక్కల ప్రకారం మేము ప్రత్యేక హోదాకు పూర్తిగా అర్హులము, మేము వెనకబడి ఉన్నామని చెప్పారు, కాబట్టి మాకు ప్రత్యేక హోదా ఇవ్వాలి అని బీహార్కి చెందిన వాళ్ళందరూ నిన్న ప్రకటన చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్తో పోటీ పడటానికి బీహార్ ఇది ఇది ముందుకు తెచ్చింది అనే అభిప్రాయం ఢిల్లీ వర్గాల్లో పూర్తిగా ఉంది. సో ఇప్పుడు నీతి ఆయోగ్ లేకపోతే ఢిల్లీలో ఉన్న బ్యూరోక్రటిక్ నేపథ్యం ఉన్న వాళ్ళు వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు, ప్రత్యేక హోదా అయితే కుదరదు, ఇది ప్రత్యేక ప్యాకేజీ, ప్రత్యేక సహాయం లాంటిది ఉంటుందని. ఇక్కడ బీజేపీ రాజకీయ ప్రయోజనం కూడా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్, తర్వాత బీహారు, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్ ఈ రాష్ట్రాల్లో చాలా చోట్ల ఎన్నికలు కూడా జరగబోతున్నాయి.
అవును
సో వీటన్నిటికీ కొంత బడ్జెట్లో వెనకబడిన రాష్ట్రాల కింద భారీగా ఏదైనా సహాయం లేదా చెప్పుకోదగిన సహాయం ప్రకటించే అవకాశం ఉందేమో, ఉంటుందేమో అన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో పూర్తిగా ఉంది. పైగా ఇప్పుడు ప్రకటించినా కానీ ఏం విడుదల చేయడం జరగదు కదా.
అవును
సో అలా కొంత ప్రధానమైన చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు ప్రత్యేక హోదా అన్నమాట అయితే ఆయన వదిలేశారు, ప్రత్యేక హోదాను మించిన అంటున్నారు. కాబట్టి ఆయన దాన్ని వదిలేసి ఎక్కువ సహాయం మీరు చేయండి అని అడగటం అనేది జరగచ్చు, అలాంటి అవకాశం ఉంది అంటారు. మరి ఉందా లేదా ఇప్పుడు తా మళ్ళీ తర్వాత చూస్తామంటారా, అది మనం చూడాలి. రాష్ట్ర ప్రభుత్వం పెట్టేది కూడా అందుకే తాత్కాలిక బడ్జెట్ అని అంటున్నారు కాబట్టి, ఓటన కౌంటే కాబట్టి కేంద్రం కనీసం సహాయం అన్నా ప్రకటించకపోతే ప్రధాన సహాయం అమరావతి, పోలవరం, వెనకబడిన ప్రాంతాలకు నిధులు, ఈ మూడు మటుకు అడుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా. అదన్నా జరగకపోతే మటుకు మాకు కొంచెం కష్టంగా ఉంటుందని కూడా తెలుగుదేశం చెప్తూ ఉందని అంటున్నారు. మేము ప్రజలను ఓట్లు వేసి ఇంత బ్రహ్మాండంగా గెలిపించిన వాళ్ళను మేము వాళ్ళకు నమ్మకం కలిగించడం కూడా మాకు కొంచెం సమస్య అవుతుంది, మేము ఇంత విశ్వసనీయంగా బలపరుస్తూ ఉంటే అని వాళ్ళు చెప్తున్నారని.
అవును.
మరి మముబ్రవం అని చెప్పవే సీతమ్మ తల్లి అని సీతమ్మ తల్లి చివరకు మోదీ గారికి చెప్పి అందులో చేస్తారా లేదా మనం చూడాలి.
ఈయన వెళ్ళి వచ్చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ టూర్, ఇదేంటి ఉప ముఖ్యమంత్రి గారు?
అంటే ఇదేంటి అంటే మీరు ఒక విషయం అండి, భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డి ఒకటే పార్టీకి చెందిన పోటీ పడిన ఇద్దరు, వేరే అది మిశ్రమ ప్రభుత్వం కదా, ఏ పార్టీకి ఆ పార్టీ. ఇప్పుడు ఆయన జనసేన అధినేతగా వెళ్తున్నారా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా వెళ్తున్నారా, హోదా ఉంటుంది, ఎప్పుడూ హోదా ఆయనతోనే ఉంటుంది. కాబట్టి ఆయన కూడా భాగస్వామి బీజేపీలో, కాబట్టి ఆయన విడిగా రికమెండ్ చేయడానికి నేను వెళ్తున్నానని చెప్పొచ్చు. రెండవది తెలుగుదేశంతో కలిసి మాట్లాడలేని విషయాలు ఆయన మాట్లాడవచ్చు.
ఈ మూడు పా ఇందాకే నేను వస్తూ వస్తూ బీజేపీ నాయకుడు ఎవరితో ఒక ఆయనతో మాట్లాడుతున్నా, ఎట్లా ఉంది ఏంటి అని. సరే, ఇప్పటికిప్పుడు పెద్ద నాటకీయమైన విషయాలు ఏమీ ఉండవు, కానీ బీజేపీ అంత సంతృప్తిగా లేదు. పురంధేశ్వరి మరి ఇంత గెలిచిన తర్వాత పవన్ ఎక్కువ కనిపిస్తున్నారు, ఈయన కనిపిస్తున్నారు, కానీ బీజేపీ అంత కనిపిస్తుందా, అంత వాయిస్ అంత నాయిస్ అంటే లేదు. ఎందుకంటే చిన్నమ్మ మీద అంతకుముందే కొంత అసంతృప్తి ఇవన్నీ ఉన్నాయి, అదంతా ఒక భాగం. కానీ ఇంత బ్రహ్మాండంగా ఊపొచ్చి పవన్ కళ్యాణ్ జనసేన ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచినప్పుడు కూడా మనం అన్ని స్థానాలు గెలవలేకపోయామే, మన విన్నింగ్ పర్సంటేజ్ స్ట్రైకింగ్ రేట్ తక్కువగా ఉందే అన్న ఒక అసంతృప్తి బీజేపీ నాయకత్వానికి ఉంది.
ఓకే.
సో బీజేపీ నాయకులు అలాంటి విషయాలు కూడా పవన్ కళ్యాణ్తో వాళ్ళు మాట్లాడవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నిన్ననే సిపిఎం వాళ్ళు లేదా వామపక్షాలు చెప్తున్నాయి, బీజేపీతో కలిసిన ప్రాంతీయ పార్టీలు అన్నీ దెబ్బతిన్నాయి, ఇంక్లూడింగ్ జేడీయూ. జేడీయూ ఇప్పుడు కలిసిన బలపరుస్తుంది, కానీ ఆ పార్టీ కూడా ఎన్నికల్లో నానా తంటాలు పడుతూ ఉంది. సో బీజేపీతో కలిసిన మధ్యస్థంగా ఉన్నామనుకున్న కేసీఆర్ దెబ్బతిన్నారు, నవీన్ పట్నాయక్ దెబ్బతిన్నారు, అదే ఇరవై నాలుగేళ్ళు పాలిచ్చాడు. కానీ అంతకుముందు